Hello friends, నేను రాజీవ్ ఎర్రం. అంబటి రాయుడు వైసీపీకి బిగ్ షాక్ ఇచ్చాడు. మామూలు ట్విస్ట్ కాదు. అంబటి రాయుడు వైసీపీకి రాజీనామా చేయబోతున్నాడు. నేను కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నానంటూ ఒక ట్వీట్ అయితే చేశాడు. ఇది పెను సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. అసలు మొన్ననే కదా అంబటి రాయుడు వైఎస్ జగన్మోహన్ చేతుల మీదుగా కండువా కప్పుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు. గుంటూరు ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. మరి అంతలోనే రాయుడు ఎందుకు పార్టీ నుంచి వైదొలుగుతున్నాడు, ఎందుకు కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాడు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను నేను త్వరలోనే వెల్లడిస్తానని చెప్పడం నిజంగా ఇప్పుడైతే హాట్ టాపిక్. ఎందుకంటే రాయుడు లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అంటే ఎక్కడైనా ముక్కుసూటిగా ఉంటాడు, ఏదైనా ఉంటే నిక్కచ్చితంగా మాట్లాడతాడు. నేను రాయుడు గురించి చాలా సందర్భాల్లో వీడియో చేయాలనుకున్నాను, కానీ చేయలేకపోయాను. కారణం ఏంటంటే రాయుడు ఎంతకాలం వైఎస్ఆర్సీపీలో ఉంటాడు, రాయుడు లాంటి ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తికి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కరెక్ట్ కానే కాదు. ఎందుకు చేరాడు వైఎస్ఆర్సీపీలో అనే దానిపైన నేను వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అంతలోనే ఒక ట్విస్ట్ ఇచ్చేలాగా, ఒక బిగ్ షాక్ ఇచ్చేలాగా వైసీపీకి అయితే మాత్రం, వైసీపీ క్యాడర్కి అలాగే అధినేతకు మాత్రం ఒక బిగ్ ట్విస్ట్ అని చెప్పుకోవాలి. వాస్తవానికి రాయుడు గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకున్నాడు. అది కాకుండా గుంటూరు జిల్లాలోని తన ఏదైతే నియోజకవర్గం అనుకున్నాడో ఆ నియోజకవర్గంలో గ్రామ గ్రామాలు తిరుగుతూ అక్కడ పూర్తి స్థాయిలో పనిచేసుకుంటూ వస్తున్నాడు. అక్కడ క్యాడర్ని కలుపుకుంటూ వెళ్తున్నాడు. ముఖ్యంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నుంచి గెలవాలని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వచ్చిన రాయుడు సడన్గా ఈ ట్విస్ట్ ఇవ్వడం ఏంటో అర్థం కాని పరిస్థితి. ఒకటి మాత్రం నేను చెప్పగలను, ఎందుకంటే రాయుడికి కరెక్ట్ పార్టీ వైఎస్ఆర్సీపీ అయితే కాదు. అది కాకుండా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తి స్థాయిలో వ్యతిరేకత వీస్తున్న ఈ టైంలో రాయుడు ఇలాంటి డిసిషన్ తీసుకున్నాడు ఏంటి అని కూడా చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మునిగే పడవలో ఎక్కాలనుకోవడం ఏంట్రా బాబు అని చాలామంది సెటైర్లు కూడా వేసిన సందర్భాలు చూసాం. అందుకే రాయుడు ఆలోచించుకున్నాడా, ఈ పార్టీ ఓడిపోబోతుంది, సర్వేలు కూడా అలా వస్తున్నాయి, ఈ టైంలో నేను రిస్క్ చేయాల్సిన అవసరం ఉందా అనుకున్నాడా తెలియదు. ఎందుకంటే రాయుడు గతంలో అతని క్రికెట్ కెరియర్ తీసుకుంటే చాలా వివాదాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన ఏదైనా ఉంటే నిక్కచ్చితంగా మాట్లాడతాడు కాబట్టి ఆ టైంలో మీరు ఒకటి ఐసీఎల్ అని ఒకటి, ఐపీఎల్కు అగెనెస్ట్గా ఐసీఎల్ అని ఒకటి వచ్చింది. అప్పుడు రాయుడు ఐసీఎల్ చేరాడు. ఆ తర్వాత ఎవరైతే ఐసీఎల్లో ఆడుతున్న ప్లేయర్లకి బీసీసీఐ బ్యాన్ విధించింది. ఇలాంటి ప్రతిభావంతుడైన రాయుడుకు అన్యాయం జరుగుతుందేమో అనుకున్న బాధపడుతున్న సమయంలో బీసీసీఐ ఒక ప్రకటన చేసింది. ఐసీఎల్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులకు ఐపీఎల్ ఆడే అవకాశం ఇస్తామని చెప్పింది. వెంటనే రాయుడు ఐసీఎల్కు రిజైన్ చేసేసి ముంబై ఇండియన్స్ జట్టులో చేరిపోయాడు. అక్కడి నుంచి వెళ్ళి రాయుడు కెరియర్ ఊపందుకుంది. మళ్ళీ ఇండియాకు ఆడాడు. ఏదైతే తన కోరిక ఇండియాకు ఆడాలనేది ఆయన చిరకాల వాంఛ, ఎందుకంటే దానికోసమే కష్టపడింది. చిన్నతనంలోనే దాదాపు అండర్ 16 టైంలోనే 100 రంజీ ట్రోఫీలో చేసిన గ్రేట్ ప్లేయరు.
అండర్-19 ఇండియా ఆడింది, అండర్-19 ఇండియాకు కెప్టెన్ చేసిన వ్యక్తి. ఆయన అండర్లోనే సురేష్ రైనా అలాగే శిఖర్ ధావన్ లాంటి క్రికెటర్స్ ambati rayudu అండర్లో ఆయన కెప్టెన్సీలో ఆడిన వ్యక్తులు. అలాంటి రాయుడికి ఇండియాలో ఛాన్స్ దొరకపోవడం ఏంటి, ఇండియా టీంలో ఛాన్స్ దొరకపోవడం ఏంటి అని చాలామంది అభిమానులు బాధపడ్డ సందర్భంలో రాయుడికి మంచి అవకాశం అటు ముంబై ఇండియన్స్లో ఉండడం, టెండూల్కర్ సపోర్ట్ చేయడం, ఇండియా టీం కావడం, ఆ తర్వాత మళ్ళీ ఇండియా వరల్డ్ కప్లో ఉంటాడనుకున్న టైంలో వరల్డ్ కప్లో రాయుడికి ఓ ప్రముఖ సెలెక్టర్ వల్ల, అంటే ఆ సెలక్షన్ కమిటీ చైర్మన్గా ఉన్న ఒక వ్యక్తి ద్వారా, అంటే ఆయనకు ఈయనకు ఒక మొదటి నుంచి వెళ్ళి చిన్న చిన్న వివాదాలు ఉండడం, ఇద్దరి మధ్యన పొసగకపోవడం, అందువల్లనే రాయుడు పక్కన పెట్టారనే చాలా విమర్శలు వచ్చాయి. దానికి ఇద్దరు కూడా రాయుడు స్పందించాడు, ఆయన పేరు చెప్పలేదు, ఈయన కూడా స్పందించాడు. సరే, అది పక్కన పెడితే అప్పుడు వరల్డ్ కప్లో ఛాన్స్ పొడగొట్టుకున్న తర్వాత ఎవరైతే విజయ్ శంకర్ని తీసుకుంటే 3D గ్లాసెస్తో నేను 3D గ్లాసెస్ని నేను ఆఫర్ చేశాను, వాటితో మ్యాచ్లు చూస్తానని ఒక సెటరికల్గా ఒక ట్వీట్ చేయడం, వెంటనే మళ్ళీ నేను రిజైన్ చేస్తున్నానని చెప్పి రిజైన్ చేయడం, తర్వాత మళ్ళీ రిజైన్ని ఉపసంహరించుకోవడం, తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ ఆడడం, ఇలా రాయుడు అతని కెరియర్ అన్నీ అప్ అండ్ డౌన్స్ వస్తుండడం, పొలిటికల్లో కూడా రాయుడు ఒక మంచి మార్కుతో వెళ్తుంది, రాయుడు ఒక మంచి ఉద్దేశంతో వస్తున్నాడు, రాయుడు ఖచ్చితంగా జనాలకి మంచి చేస్తాడు, అంటే తనకు ఒక మంచి ఉద్దేశం ఉంది, పైగా నిజాయితీగా ఉండే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రాయుడు రాజకీయాల్లో రాణిస్తాడు అనుకున్న సందర్భంలో బిగ్ ట్విస్ట్ ఇది. రాయుడు రాజకీయాల నుంచి బయటకు వస్తున్నాడు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయబోతున్నాడు అని ట్వీట్ చేయడం మాత్రం ఇప్పుడు చాలా చాలా సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే ప్రకటిస్తానంటున్నాడు. మరి అదేంటో చూద్దాం.